ఇప్పుడు మన మహిళా గౌరవ అధ్యక్షురాలు భాగ్యవతి గారు వారి యొక్క సందేశాన్ని వినిపిస్తారు. 2 నిమిషాలలో క్లోజ్ చేయండి, అధికారులు వస్తున్నారు.
ఈనాటి ఈ యొక్క దశాబ్ది ఉత్సవాలు మరియు 2 రోజుల చైతన్య సదస్సు వినియోగదారుల హక్కులు పరిరక్షణ ఆ యొక్క సబ్జెక్టు మీద నిన్న కూడా మంచి ఈ విషయాలు బోధించడం జరిగింది.
ఈ సెషన్ అయిపోద్ది ఇప్పుడు.
అదేవిధంగా ఈ యొక్క కార్యక్రమానికి చైర్మన్ మరియు CATCO చైర్మన్ గారు గౌరవనీయులు శంకర్లాల్ చౌరాసియా మరియు ఈ యొక్క జనరల్ సెక్రటరీ వెంకటేశ్వర్లు గారు, ఆనరరీ చైర్మన్ శ్రీ ఆనరబుల్ గౌరీశంకర్ గారు, అదేవిధంగా వేదికను అలంకరించినటువంటి పెద్దలకి అందరికీ, ముఖ్యంగా ప్రతి జిల్లా నుంచి వచ్చినటువంటి కన్స్యూమర్ వినియోగదారుల సంఘాల ప్రెసిడెంట్స్, సెక్రటరీస్ మరియు CATCO ఆఫీస్ బేరర్స్, ముఖ్యంగా మా మహిళల గురించి తప్పనిసరిగా చెప్పాలి. చాలా దూరం నుంచి సదాశివపేట మరి అదేవిధంగా మల్కాజ్గిరి, అదే కాకుండా నల్గొండ ఈ ప్రాంతాల నుంచి గీతా మేడం గారు, వెంకటేశ్వర్లు జనరల్ సెక్రటరీ, ముఖ్యంగా మహిళల గురించి కూడా నేను తప్పనిసరిగా ఈ మెన్షన్ చేయాలి. మీ అందరికీ పేరు పేరు నమస్కారాలు. చాలా దూరం నుంచి వ్యయ ప్రయాసాలు కోర్చి మహిళలు కూడా యాక్టివ్గా పార్టిసిపేట్ చేశారు సార్. సో మరొక్కసారి అందరికీ నా యొక్క ధన్యవాదాలు సార్. నిన్న కానీ ఇవాళ కానీ మంచి మేధావులు, కన్జ్యూమర్స్, మరి వినియోగదారుల యొక్క సాధక బాధకాలు అవన్నీ నిన్న కూడా బిఐఎస్, మన ఐఎస్ఐ, తర్వాత రేరా, అదేవిధంగా తూనికలు, వీళ్ళందరూ బాగా వివరంగా వివరించారు. మామూలుగా మా ఈ యొక్క సదస్సులో మంచి ఇన్ఫర్మేషన్ అనేది చేరగలిగింది. అదేవిధంగా ఏదైతే ముఖ్యంగా మహిళలు డే టు డే కన్జ్యూమర్స్ అంటే ఏదైనా వస్తు వినియోగం చేసినప్పుడు తప్పనిసరిగా ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తున్నారు, మోసపోతున్నారు ఆన్లైన్లో కానీ, అదేవిధంగా విద్య, వైద్య, ఆరోగ్య సమస్యల్లో కూడా హాస్పిటల్కి వెళ్ళినప్పుడు కూడా వాళ్ళు ఇష్టం వచ్చినట్టుగా వాళ్ళు రకరకాల ఎటువంటి టెస్టులు చేసి ఆ పేదవాళ్ళ జోబులు ఖాళీ చేస్తున్నారు, మిడిల్ క్లాస్ వాళ్ళకు కూడా. అదేవిధంగా ఫుడ్ ఆర్టికల్స్ కూడా డూప్లికేట్గా ఉన్నాయి. ఇంటికి తీసుకెళ్ళినప్పుడు ఆ యొక్క ప్రభావం అనేది ఆరోగ్యం మీద చాలా డీప్గా పడుతుంది. డూప్లికేట్ అంటే మిల్క్ను కూడా మనం ఇప్పుడు ఏది మంచిది ఏది చెడుదని కూడా నిర్ణయించేటువంటి పరిస్థితి లేదు. షుగర్ అయినా ఈ యొక్క పాట ద్వారా మన సంతోష్ గారు కానీ ఈ యొక్క క్యాసెట్స్ ద్వారా ప్లే చేశారు. ముఖ్యంగా ఈ కల్తీ అనేది ప్రతి చోట ఉంది. ఇందుగలడు అందులేడని సందేహమ్మ వలదు, కల్తీ ఎందెందు వెతికినా అందందే కలదు. కాబట్టి ప్రతి చోట ఈ యొక్క కల్తీలు జరుగుతున్నాయి. వాటిని సార్ మన చౌరాసియా గారు కానీ, మన గౌరీశంకర్ కానీ, ఆఫీస్ బేరర్స్ వెంకటేశ్వర్లు, హిమగిరి గారు, శ్రీనివాసు, విజయ్ కుమారు, మరి ముఖ్యంగా రతన్ సింగ్ లాల్ గారు చాలా యాక్టివ్గా చేస్తున్నారు. ఇంకొకటి ఏదైతే మన వినియోగదారులు ఫేస్ చేస్తున్నారో అటువంటివి మీడియా ద్వారా వాళ్ళు మన వాట్సాప్లో తప్పనిసరిగా వాళ్ళకున్న సమస్యలు ఆ యొక్క పరిష్కారాలు త్రూ స్టేట్ డిస్ట్రిక్ట్ కమిషన్ ద్వారా మనం ఏ విధంగా వాటిల్ని సాల్వ్ చేశామనేటువంటి రిజల్ట్స్, తర్వాత విజయాలు, తర్వాత సమస్యలు కూడా వాట్సాప్లో ఈ మధ్యన బాగా పెడుతున్నారు. అదేవిధంగా మన మీడియా కోఆర్డినేటర్ శ్రీనివాసరెడ్డి గారికి కూడా చాలా ధన్యవాదాలు. ఆయన నిన్న నుంచి చాలా శ్రమ వచ్చి ఈ యొక్క కవరేజ్ మన CATCO యొక్క ప్రోగ్రామ్స్ అన్నిటినీ అప్పుడప్పుడు మనం వీడియోలో ఇస్తున్నారు. ఈరోజు కూడా ఆయన చాలా శ్రమపడ్డారు. ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు. ఏవైతే ఈ చైతన్య సదస్సుని ఈ విధంగా వినియోగించుకోవాలో వాళ్ళ హక్కుల పరిరక్షణ 2086 నుంచి 2019 వరకు అంతకుముందు పాత చట్టాలు సవరించబడి మరి 2019కి మళ్ళా నూతన చట్టాలు నూతన మనం ఏ విధంగా వాళ్ళని అప్రోచ్ చేసి సాల్వ్ చేసుకునగలమనేటువంటి విషయాలు కూడా వివరంగా చెప్పారు. సో సార్, ఈ యొక్క కల్తీలు మాత్రం ముఖ్యంగా మన ఆరోగ్యం మీద ఎక్కువ ఎఫెక్ట్ జరుగుతుంది కాబట్టి మనం అధికారులు, అదేవిధంగా ఆఫీసర్లు, అదేవిధంగా వినియోగదారు సంఘాల మన ప్రతినిధులు, ఇంకా ప్రజాప్రతినిధులను ముఖ్యంగా మనం వాళ్ళని సెన్సిటైజ్ చేసుకోవాలంటే వాళ్ళకి అన్నీ తెలుసు. మనకు ఏదైతే రూల్స్ రెగ్యులేషన్స్ ఏవైతే ఉన్నాయో తప్పనిసరిగా వాళ్ళని మన ప్రింట్అవుట్స్ మెమరాండం ఇవ్వడం జరిగింది. సో ముఖ్యంగా మనం మామూలుగా అందరికీ ఏజ్ అయిపోతుంది. ఇక రానున్న తరంలో యూత్ని, యువతని, మరి మహిళలను వాళ్ళందరినీ తప్పనిసరిగా ప్రోత్సహిస్తున్నారు. వాళ్ళని కూడా మన ఆఫీస్ బేరర్స్ అయిన గౌరీశంకర్ గారు కానీ, చౌరాసియా గారు కానీ, మిగతా మన వెంకటేశ్వర్లు గారు, ఆఫీస్ బేరర్స్ అందరూ చక్కగా వాళ్ళని ఎంకరేజ్ చేస్తున్నారు. Thank you very much sir. ఎందుకంటే ఈ యొక్క ప్రోగ్రామ్కి ఇంత పెద్ద ఒక నెల రోజుల నుంచి హిమగిరి గారు, అదే వెంకటేశ్వర జనరల్ సెక్రటరీ గారు, ఆయన యొక్క సోమయ్య గారు, ముత్తయ్య గారు, అదేవిధంగా నజీర్ పాషా గారు, మన భీమరెడ్డి రెడ్ క్రాస్ చైర్మన్ గారు, రెడ్ క్రాస్ చైర్మన్ గారు, మిగతా పేర్లు చెప్పలేదని మరి మరో విధంగా అనుకోకండి. తప్పనిసరిగా ప్రతి ఒక్కరూ కోఆపరేట్ చేసి ఈ యొక్క కార్యక్రమాన్ని మన 2 రోజుల చైతన్య సదస్సు మరియు ఈ consumers rights and their problems గురించి వివరంగా చెప్పారు. అకామిడేషన్ బాగున్నది, ఫుడ్ కూడా ఎప్పుడు వెజిటేరియన్ కాకుండా మామూలుగా veg and non veg youth హాస్టల్లో ఇచ్చారు. కాబట్టి ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా మరియు ఈ యొక్క నల్గొండ జిల్లా ప్రెసిడెంటు మరియు ఆఫీస్ బేరర్స్, మీ వివిధ ప్రాంతాల నుంచి వచ్చినటువంటి, డిస్ట్రిక్ట్ నుంచి వచ్చినటువంటి మన ప్రతినిధులు, సంఘాల ప్రతినిధులు అందరికీ పేరు పేరున నా యొక్క ధన్యవాదాలు. Thank you very much.
ధన్యవాదాలు మేడం. మేడం కూడా ఎక్కడ మీటింగ్ ఉంది అనుకుంటే ఆవిడ ఆరోగ్యాన్ని పక్కన పెట్టేసి ఉత్సాహంగా పాల్గొంటూ ఉంటారు. వచ్చేటప్పుడు కొంచెం నీరసంగా వచ్చినా పోయేటప్పుడు కొంచెం ఉత్సాహంగా పోతూ ఉంటారు. ఈ మూమెంట్ చూసిన తర్వాత, మనందరినీ కలిసిన తర్వాత వారిలో మరింత ఉత్సాహం పెరుగుతుంది, ఆరోగ్యం కూడా కుదుట పడుతుందేమో అనిపిస్తుంది నాకు.